హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Senior సిటిజన్లకు TTD నుంచి మంచి శుభవార్త అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. వెంకటేశ్వర స్వామి ఉచిత దర్శనం సీనియర్ సిటిజన్ల కోసం 2 స్లాట్లు అయితే ఏర్పాటు చేయబడ్డాయి. మొదటిది ఉదయం 10 గంటలకు, మరొకటి మధ్యాహ్నం 3 గంటలకు. మీరు ఫోటో ఐడితో వయస్సు రుజువును సమర్పించాలి మరియు S1 కౌంటర్లో సమర్పించాలి. అలాగే వంతెన కింద గ్యాలరీ నుండి ఆలయం కుడివైపు గోడకు రోడ్డు దాటుతుంది. ఏ మెట్లు ఎక్కాల్సిన అవసరం లేదు. మంచి సీటింగ్ ఏర్పాటు అందుబాటులో ఉంది. మీరు లోపల కూర్చున్నప్పుడు వేడి సాంబార్ అన్నం మరియు పెరుగన్నం మరియు వేడి పాలు అందించబడతాయి. ప్రతిదీ ఉచితం. మీరు 20 రూపాయలు చెల్లించి 2 లడ్డూలను పొందుతారు. అలాగే మీకు మరిన్ని లడ్డూల కోసం అయితే 25 రూపాయలు అయితే ప్రతి లడ్డూకి టెంపుల్ ఎగ్జిట్ గేట్ వద్ద ఉన్న కార్ పార్కింగ్ ప్రాంతం నుండి కౌంటర్ వద్ద మిమ్మల్ని డ్రాప్ చేయడానికి బ్యాటరీ కార్ కూడా అందుబాటులో ఉంటుంది. దర్శనం సమయంలో అన్ని ఇతర క్యూలు నిలిపివేయబడతాయి. ఎటువంటి ఒత్తిడి లేకుండా కేవలం సీనియర్ సిటిజన్ దర్శనం మాత్రమే అనుమతించబడుతుంది. భగవంతుని దర్శనం అయిన తరువాత 30 నిమిషాల్లోపు దర్శనం నుండి బయటికి రావచ్చు. సో ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్స్కి అయితే ఎక్కడా కూడా ఎటువంటి మెట్లు ఎక్కాల్సిన అవసరం లేదు. అలాగే మంచి సీటింగ్ ఏర్పాటు అందుబాటులో ఉంటుంది. అక్కడ మిమ్మల్ని డ్రాప్ చేయడానికి బ్యాటరీ కార్లు కూడా అందుబాటులో ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.